అందరికీ నమస్తే. నా పేరు అనంతుల రామ్మూర్తి గౌడ్, బీసీ యువజన సంఘం రాష్ట్ర అధ్యక్షుడిగా కొనసాగుతున్నాం. ఈరోజు నేను మాట్లాడదలుచుకున్న అంశం ఏంటంటే, ఈటల రాజేందర్ గారి పైన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చేసినటువంటి వ్యాఖ్యలని తీవ్రంగా మా విద్యార్థి యువజన సంఘం తరఫున ఖండిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఈ ప్రజాస్వామ్యంలో ఈటల రాజేందర్ గారు అనేట ఆయనే ఒక మచ్చలేని వ్యక్తి. బడుగు బలహీన వర్గాలలో తను ఆదర్శప్రాయుడు. ఎందరికో ఎదుగుతున్న నాయకులకు, ఆల్రెడీ ఎదిగిన నాయకులకు, వెనుకబడిన వర్గాలందరికీ కూడా ఈటల రాజేందర్ అన్న అనేట ఆయనే మా అందరికి కూడా ఒక దిక్చూసి, మార్గదర్శకుడు లాంటి వాడు. అలాంటి రాజేందర్ అన్న పైన, మచ్చలేని వ్యక్తి పైన ప్రొఫెసర్ నాగేశ్వరరావు గారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకు వెంటనే క్షమాపణ చెప్పాలి. ఆయన వ్యాఖ్యలు వెనుకకు తీసుకోవాలి. ఆయన ఏమని వ్యాఖ్యలు చేసిండంటే, బీజేపీలో ఉన్నటువంటి బండి సంజయ్ గారిని ఓడగొట్టడానికి ఈటల రాజేందర్ గారు ఒక కారణమని, అదేవిధంగా ఈరోజు బండి సంజయ్ గారు పైన చేస్తున్నటువంటి కుట్రలకు ఈటల రాజేందర్ గారే ప్రధాన కారణమని, అమిత్ షా, నరేంద్ర గారిని కలిసి తను పార్టీ అధ్యక్ష పదవి కోసం ఇవన్నీ చేస్తుండని చెప్పేసి పిచ్చి మాటలు మాట్లాడిండు నాగేశ్వరరావు గారు. నాగేశ్వరరావు గారికి ఒకటి హెచ్చరిస్తున్నాం మా బహుజన సంఘాల తరఫున. నాగేశ్వరరావు గారు, మీరు చదువుకున్న జ్ఞానం, మీకున్నటువంటి పరిజ్ఞానం, ఇవన్నీ కూడా ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం మాట్లాడాలి. కానీ ఏదో రాజకీయ లబ్ధి కోసం రేవంత్ రెడ్డి ఏదో నీకేదో పదవులు ఎమ్మెల్సీలు ఇస్తాడని కొద్ది రోజులు కాంగ్రెస్ పార్టీ, కొద్ది రోజులు టీడీపీ పార్టీ, కొద్ది రోజులు కమ్యూనిస్ట్ పార్టీ, ఇలాంటి పార్టీలు జెండాలు మార్చే ఆలోచన మీకుంటుంది. ఇలాంటి పార్టీలని జోకే అలవాటు మీకుంటుంది, కానీ రాజేందర్ గారికి ఉండదు. ఎందుకంటే రాజేందర్ గారు ఉద్యమ నాయకుడు. రాజేందర్ గారు ఈరోజు ప్రత్యేక తెలంగాణలో తన పాత్ర, తన వ్యవహార శైలి, తన విధి విధానం ఒక చెప్పుకోదగ్గటువంటి అంశం. ఇంకోటి ఏంటంటే, రాజేందర్ అన్న గారికి మా బహుజన బిడ్డలం మేము ఇలా బీసీలో అందరం కూడా స్టాండ్ అవుతున్నామని చెప్పి, నువ్వు ఒక కోమటి వర్గానికి చెందిన నాయకుడు, నీకెందుకయ్యా ఇవన్నీ వ్యాఖ్యలు మా పైన? ఇలా బండి సంజయ్ ఒక బీసీ, మున్నూరు కాపు, ఇలా ఈటల రాజేందర్ ఒక ముదిరాజ్ సామాజిక వర్గం, మా పైన నీకు ఎందుకయ్యా ఇంత కుట్ర? నీకు దమ్ముంటే కిషన్ రెడ్డి పైనో, లేకపోతే రేవంత్ రెడ్డి పైనో, లేకపోతే మీలాంటి కోమటి వర్గం పైన చేసుకోవాలి. నీకు అనవసరంగా నువ్వు ఎల్లబడతల్లా మాట్లాడితే ఈ నోరు తీట ఉన్నోళ్ళకి ఏమైంది అనేది నీకు ఎరికే. కాబట్టి నాగేశ్వరరావు నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా, ఈ తీట మాటలు నోరుకు ఏదో వచ్చినంత మాట్లాడతా నువ్వు ఇలా. ఇంకొకటి ఏంటంటే, నిన్ను ఇలా బీసీ సమాజం వదలది. నువ్వు ఏ వ్యాఖ్యలు అయితే చేసినావో ఈటల రాజేందర్ అన్న ఇలా బండి సంజయ్ ఓడగొట్టడానికి ప్రధాన కారణం అని చెప్పినావు. దాన్ని నువ్వు వాస్తవంగా నిరూపించకపోతే నీ ఇంటి పైన ఇలా బీసీలు పడతారు ఖచ్చితంగా. ఎందుకంటే ఇప్పటికే మాకు బీసీలకు కులగణన జరగక, 42% రిజర్వేషన్లు ఇవ్వక, కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేయక ఎర్రి ఎక్కువ ఉన్నారు బీసీలు. ఇవాళ చూస్తున్నారు కదా, రోడ్ల పైన ఆమరణ నిరాహార దీక్ష కూడా వెనకకు రావట్లేవు. అటువంటి సందర్భాలలో నువ్వు రాజేంద్రన్న పైన ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే నీ ఏదైతే తీట మాటలు ఉన్నాయో ఆ తీట మాటలకు తగ్గట్టుగా తీట పని చేస్తారు. కాబట్టి రేపు నీకు ఏం జరిగినా కూడా ప్రభుత్వాన్నే బాధ్యత వహించాలి. నువ్వు ఇంకొకసారి రాజేంద్రన్న పైన ఇలాంటి ప్రేలాపన మాటలు మాట్లాడితే నీకు ఖచ్చితంగా దేహశుద్ధి కూడా చేయడానికి వెనకకు పోవని చెప్తూ, రాజేంద్రన్న పైన చేసిన వ్యాఖ్యలకు తక్షణం వెనక్కి తీసుకొని మరొకసారి ఇలాంటి ఏ బీసీల పైన కూడా నువ్వు మాట్లాడనని నువ్వు అందరికి క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో దేనికైనా మేము వెనకకు రామని చెప్తూ డిమాండ్ చేస్తున్నాం. నాగేశ్వరరావు గారు ఈటల రాజేంద్రన్న గారికి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తూ రామ్మూర్తి గౌడ్, బీసీ విద్యార్థి సంఘం రాష్ట్ర అధ్యక్షులు.